5,000 6,000 ఉన్నాయి.
6 7,500, 7,000 ఉన్నాయి.
7,000 ఉన్నాయా?
ఇప్పుడు అవి ఏం చేస్తావు మళ్ళీ తీసుకొని?
ఏవి దాచిపెట్టుకుంటా.
అవి ఆమె చూస్తుందిగా మరి.
చూడని తండ్లానే కదా, నా దగ్గర ఒక్క రూపాయి ఉంచలేదు.
ఆ?
మంచిలే.
నీకు అవసరమా?
అవును, నాకు ఉండదా అవసరం?
కాదు, ఇప్పుడు అవి తీసుకొని మరి ఏం చేస్తుంది ఆమె ఇప్పుడు?
ఏం చేస్తుంది మరి?
ఎవరు?
ఖర్చు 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 ఉంది, పండుగ ఖర్చు ఉంది కదా, ఖర్చు ఇవ్వాలి, ఖర్చు ఉంది.
చూస్తుంది కానీ మరి పైసలు ఇస్తే మింగుతారు, చూస్తుంది ఇప్పుడు. రోజు తాగుతున్నావా కళ్ళుగా?
నేను తాగుతలేను అయ్యా.
మరి అంతే ఏందే?
ఇయ్యాల దావతని తెచ్చిన కింద
ఏం తాగుతే నాయనకి పోయి మరి
టైం
తాగండి. ఇంకే చాలుగా.
ఒక గ్లాస్ ఇయ్యి ఇంకా. ఈ ఏమంటుంది అమ్మ? తిడుతుందా ఏమని అంటుందా?
ఎక్కడ తిట్టుకో కొట్టుకో కొట్టుకో, ఎక్కడ తిట్టుకో కొట్టుకో కొట్టుకో. అయ్యయ్యో, ఏం చేయాలి, ఏం చేయాలో నా చేతనైతే లేదా?
ఏం చేద్దాం మరి? మరి కర్రీ తీసుకొని సరసపోయినావు.
ఎక్కడ అమ్మో, నన్ను కుర్చీ మీదకి ఎత్తేసింది,
ఓ అమ్మ,
కుర్చీ మీదకి ఎత్తేసింది.
ఓ అమ్మ,
ఆయన చేతని మంచిగా
ఏం చేసిండు? నువ్వు కళ్ళు తాగి ఇప్పుడు ఫుల్ డ్యాన్స్ అయ్యా.
ఎగురుతుంది.
కళ్ళు తాగుతున్నావు, నీకు దమ్మొస్తుంది.
కాదు, గంత ఎందుకు నవ్వు వస్తుంది? డ్యాన్స్ చేస్తాడు ఇప్పుడు. ఆ అమ్మ డ్యాన్స్ చేస్తుంది అనగానే నవ్వుతుండు. అచ్చా, నీ వీడియోలు డ్యాన్స్ చేసినాయా?
ఓ నాయనమ్మ, మా వాళ్ళ తల్లిదండ్రులకు ఎవరు ఈమె ఎవరు అంటే మా ఇంటి దగ్గర ఉంటుంది మా నాయనమ్మ.
తిరిగి.
ఎప్పుడైనా డాన్సులు వేస్తుంది.